నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, కాలసర్పదోషం అనేది ఎలా ఉంటుంది సార్? అది వాటికి రెమెడీస్ ఏమిటి సార్?
ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. టాప్ తెలుగు టీవీ, సంస్కృతి టీవీ వారికి కూడా స్వాగతం. మీ ప్రశ్న, కాలసర్పదోషం అనేది ఉంటుందా? ఉంటే అది ఏ విధంగా మనిషిపై ప్రభావం చూపిస్తుంది? కాలసర్పదోషము, నాగదోషము ఇవి ఖచ్చితంగా ఉంటాయమ్మా. ఏ విధంగా ఉంటాయి అంటే, కొంతమంది పండితులు ఏ విధంగా వాదిస్తున్నారంటే, కాలసర్పదోషం అనేది నేలకే, అంటే భూమికే ఉంటుంది కానీ మనిషికి ఉండదు. కానీ నేను అనేక జాతకాలను పరిశీలించి ఆ జాతకాలకు సంబంధించిన దోష పరిహారాలు ఇచ్చిన తర్వాత వారు పొందిన రిలీఫ్ని బట్టి చెప్పగలుగుతుంది ఏంటంటే, మనిషికి కూడా కాలసర్పదోషం వర్తిస్తుంది, నాగదోషం వర్తిస్తుంది. అంటే పుట్టిన సమయాన్ని బట్టి రాహుకేతువుల మధ్య మిగతా ఏడు గ్రహాలు పడితే అది సర్పదోషంగా మారుతుంది. ఏ రాశిలో రాహుకేతువుల మధ్య ఈ దోషం ఏర్పడిందో ఆ రాశి స్థానాలను బట్టి ఆ వ్యక్తిపై ప్రభావాలు ఉంటాయి. అంటే పన్నెండు స్థానాల్లో పన్నెండు రకాల కాలసర్ప దోషాలను ఇస్తుంది. అలాగే కుటుంబ స్థానంలో, ధనస్థానంలో రాహు ఉండటం వల్ల కూడా నాగదోషం ఏర్పడుతుంది. కాలసర్పదోషం అంటే ఎటకారంగా కొంతమంది అంటారు, పాములు వచ్చి కాటేస్తాయా, పాములు కళ్ళలోకి వచ్చి ఇబ్బంది పెడతాయా?
అవును సార్.
పాములు కాటేయవు కానీ కాట వేయకూడదని కూడా కాదు. ఈ ఆధునిక కాలంలో కాంక్రీట్ జంగిల్లో పాములు ఎక్కడ కనబడవు, పాములు వచ్చి కాటేయమేసేవి. ఇక్కడ పాములు అనే సర్పాలు దోషాలుగా మారినప్పుడు ఏ విధమైన ఇబ్బందులు పెడతాయంటే ఆరోగ్య సమస్యలు కావచ్చు, శత్రుబాధలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, రిలేషన్షిప్ గొడవలు కావచ్చు. అంటే కాలసర్పదోషం ఏర్పడిన ఆ యొక్క రాశి భావాలను బట్టి
అది ఎలా సార్? అవి ఎక్కడో చెట్లల్లో, పుట్టలల్లో, అడవిలో ఉంటాయి కదా సార్.
ఇక్కడ ఇక్కడ సమస్య ఏంటంటే, కాలసర్పం అంటే పాము కాదమ్మా, పాము లాంటి సంబంధించిన రాహుకేతువులు.
హ్మ్. ఓకే సార్.
రాహుకేతులు అనేవాళ్ళు ఆకాశంలోనే నోడల్ పాయింట్స్. నిజానికి మనం గ్రహాలుగా పూజిస్తున్నాం కానీ అవి ఒక నోడల్ పాయింట్స్. మనకు కనిపించేవి ప్రధానంగా మనం చూసేవి ఏడు గ్రహాలు. చంద్రుని కూడా క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు ఎనిమిది. ఇప్పుడు ప్లూటో అని సైన్స్ పరంగా చూస్తాం తొమ్మిది గ్రహాలు. బట్ మన జ్యోతిష ప్రకారం చూసుకుంటే తొమ్మిది గ్రహాలు, రాహుకేతువులను కూడా మన గ్రహాలుగా తీసుకున్నప్పుడు తొమ్మిది ఉంటాయి. యురేనస్, నెప్ట్యూన్, ప్లూటోని మనం తీసుకోం, అవి వాటి యొక్క ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఈ తొమ్మిది గ్రహాల ప్రభావం. ఈ తొమ్మిది గ్రహాలు మనకి ఫిజికల్గా ఎఫీర్ అయ్యేవి ఏంటంటే ఏడు గ్రహాలు.
రాహుకేతులు రెండు నోడల్ పాయింట్స్, ఇవి సర్పాలు అంటాం. గ్రహణాలకు సంబంధించిన ఈ రాహుకేతువులు ఇచ్చే దోషాలే కాలసర్పదోషం, నాగదోషం.
హ్మ్.
అయితే ఇక్కడ పాముల రూపంలో వచ్చి మనిషిని పగబట్టి కాటేయడం కాదు, సమస్యల రూపంలో. అంటే ఒకటికొకటి గమనించాలి. ఈ కాలసర్పదోషం ఎందుకు ఏర్పడిందంటే పుట్టిన సమయం, అదే సమయానికి ఎందుకు పుట్టారంటే పూర్వజన్మ యొక్క కర్మను బట్టి. సో పూర్వజన్మ పాప కర్మలను బట్టి ఈ కాలసర్పదోషమైన నాగదోషాలైనా ఏర్పడతాయి. ఏర్పడినప్పుడు ఏర్పడిన స్థానాన్ని బట్టి ఆ యొక్క సమస్యలు ఆధారపడతాయి. ఆరోగ్య సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, రిలేషన్షిప్ సంబంధించిన సమస్య కావచ్చు, ఏ సమస్య అనేది ఆ యొక్క స్థితిని బట్టి ఉంటుంది. కాబట్టి పుట్టిన సమయాన్ని అనుసరించి జాతకాన్ని పరిశీలించినప్పుడు ఎక్కడ ఈ దోషాన్ని వాళ్ళు రాహుకేతులు ఇస్తున్నారు, ఎంత స్థాయిలో ఇస్తున్నారు అనేది తెలుస్తుంది. రాహుకేతువుల ప్రభావంతో ఏర్పడిన కాలసర్ప దోషం, నాగదోషాల వల్ల మనుషులకి చాలా సమస్యలు అనేవి ఏర్పడతాయి.
హుహు.
అవి కంటికి కనిపించేవి కావు. జాతకం మిగతా గ్రహాలు బాగానే ఉన్నప్పటికీ కూడా రాహుకేతుల మధ్య పడినప్పుడు వాటి యొక్క బలం తగ్గిపోతుంది. ఈ కాలసర్పదోషం ఉన్న వ్యక్తులకి తమకి ఎంతో ఎదగాలని అనుకుంటారు, కానీ ఆ స్థాయి అభివృద్ధి రాదు. అంటే లోపల వాళ్ళకి స్టఫ్ ఉంటుంది, అంటే సాధించాలన్న తపన ఉంటుంది, కష్టపడతారు, కానీ పైకి రారు. కొంతమంది ఏమి కాకుండా చాలా ఆడుతూ పాడుతూ చిన్న చిన్న పనులు చేసుకుని బాగా గొప్పగా ఎదిగిపోతారు.
అవును సార్.
కష్టపడి చదువుతారు, రాత్రి పగలు చదువుతారు, పరీక్షలు వీళ్ళు పాస్ అవ్వలేరు, లేకపోతే అనుకున్న స్థాయికి ఎదగలేరు. ఆ కాలసర్పదోష ప్రభావం మనిషి ఎదుగుదల మీద ఎలా ప్రభావం చూపిస్తుందంటే, ఒక చిమ్నీ తీసుకుంటే చిమ్నీకి మసి పడుతుంది. మసిపట్టిన చిమ్నీ లోపల జ్యోతి ఎంత కాంతివంతంగా వెలుగుతున్నప్పటికీ కూడా ఆ చిమ్నీ మసి వల్ల ఆ జ్యోతి వెలుగు బయటికి రాదు. అలాగే వర్షంలో కారు నడుపుకుంటూ వెళ్తున్నాం అనుకోండి, కారు కండిషన్ చాలా బాగుంటుంది, డ్రైవర్ కండిషన్ బాగుంటుంది, కానీ దారి కనపడదు.
అవును సార్.
ఎందుకంటే ఎదర గ్లాస్ మీద వర్షపు నీరు పడుతుండడం వల్ల ఎదర దారి కనపడదు. ఆ విధంగా కాలసర్పదోషం ఉన్న వ్యక్తులకి ఏంటంటే రావాల్సినంత అభివృద్ధి పూర్తి స్థాయిలో రాదు. కాబట్టి కాలసర్పదోష నివారణ చేయగలగాలి. నివారణ అనేది వన్ టైం సెటిల్మెంట్ కాదు. ఒకసారి ఏదో మేము కాళహస్తి వెళ్ళి పూజ చేసాం, లేదా మోపిదేవి వెళ్ళి పూజ చేసాం, మాకు సర్పదోషం పోయింది అనుకోకూడదు.
హ్మ్.
అయితే దాని తీవ్రతని స్కానింగ్ రూపంలో అంచనా వేసిన తర్వాత పీరియాడికల్గా దోష పరిహారాలు చేయాలి. దోష పరిహారాలు కేవలం పూజ రూపంలోనే పోతుందా అంటే అది స్కానింగ్లో తెలుస్తుంది. ఆ వ్యక్తికి కాలసర్పదోషం పూజ రూపంలో పోతుందా, మంత్ర రూపంలో పోతుందా, అధిదేవత ఆరాధన ద్వారా పోతుందా, రుద్రాక్ష ద్వారా పోతుందా, రత్నం ద్వారా పోతుందా, ఇది తెలుసుకోవాలి. అలాగే కొంతమంది పూజ చేసినా కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఓకే.
లేదా ఎందుకు వాళ్ళు ఇంకా ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు వారు నివసించే ఇంట్లో నేల స్వభావం బట్టి సర్పదోషం ఉందా లేదా. ఒకవేళ ఇంట్లో కాలసర్పదోష ప్రభావం ఉంటే ఆ దోష నివారణకు సంబంధించిన రాడ్స్, స్టడ్స్ అక్కడ వేయడం ద్వారా, ఇది వాస్తు, ఎనర్జీ వాస్తులో భాగంగా వస్తుంది.
హ్మ్.
ఇంట్లో కూడా కాలసర్పదోష ప్రభావాన్ని తీసేయాలి.
అలాగే పూజ, మంత్రము లేదా రత్నము లేదా రుద్రాక్ష రూపంలో కూడా కాలసర్పదోషాన్ని నివారించాలి. అలాగే ఎన్నిసార్లు చేయాలి, ఎంతకాలానికి ఒకసారి చేయాలి అనేది కూడా నిష్ణాతుడైన జ్యోతిషుడి చేత పరిశీలింపజేసుకుని తద్వారా చేయాలి. అప్పుడు మాత్రమే కాలసర్పదోషం ద్వారా వచ్చే నష్టాలు తగ్గుతాయి. నాగదోషం వల్ల కొంతమందికి ఏంటంటే ధనానికి ఇబ్బంది రావచ్చు. కొంతమందికి ఏంటంటే మాట మాట్లాడ వాళ్ళు మంచిగా మాట్లాడుతున్నా ఎదుటివారితో గొడవ వస్తుంటుంది.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే కుటుంబం ఎదగదు.
అవును సార్.
అంటే టైంకి పెళ్ళి అవ్వకపోవడము, లేకపోతే పెళ్ళైనా పిల్లలు కలగకపోవడము, లేదా పిల్లలు కలిగినా కూడా అనారోగ్య సమస్యలతో బాధపడడము, లేదా వచ్చే సంపాదన సరిపోకపోవడము. అంటే నాగదోషం ఆ యొక్క స్థానాన్ని బట్టి, అక్కడ ఉన్న గ్రహాన్ని ఎఫెక్ట్ చేయడాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ కాలసర్పదోషం, నాగదోషం ఉన్న వాళ్ళు జాతకాన్ని, ఫోటోని స్కానింగ్ చేయించుకొని ఏ రెమెడీ పాటించాలి, ఎన్నిసార్లు పాటించాలి, అలాగే తమ నివసిస్తున్న ఇంట్లో కూడా కాలసర్పదోష ప్రభావం ఉందో లేదో ఇంటిని కూడా స్కాన్ చేయించుకొని ఉంటే దానికి తగిన పరిహారాలు ఇంట్లో కూడా పాటించాలి. అలాగే చక్రాస్లో కూడా ఎఫెక్ట్ ఏమైనా అయితే దానికి సంబంధించి హీలింగ్ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నేను అన్ని ఆస్పెక్ట్స్ చెప్తున్నా, అందరికీ అన్ని ఆస్పెక్ట్లు పడాలని లేదు.
హ్మ్.
కొంతమందికి పూజతోనే పరిష్కారం అవ్వచ్చు. అయితే ఎన్ని నెలలకు ఒకసారి చేయాలో తెలుసుకోవాలి. కొంతమందికి రత్నము రుద్రాక్ష ద్వారా పరిష్కారం కావచ్చు. అది ఏదనేది, ఎన్ని క్యారెట్లు అనేది, ఏ టైప్ అనేది తెలుసుకోవాలి.
ఓకే.
అలాగే కొంతమందికి హీలింగ్ పడవచ్చు, లేదా కొంతమందికి వాస్తుపరంగా పరిహారం పడవచ్చు. ఏ పరిహారం అనేది ఎన్నిసార్లు చేయాల్సి ఉన్నది అనేది స్పష్టంగా తెలుసుకొని పాటించడం ద్వారా
అంటే వాళ్ళ ఆహ్, జాతకం ద్వారా మనకి ఏదైతే ఆహ్, రెమెడీ ఉంటుందో జాతకం ద్వారానా లేదంటే స్కానింగ్ ద్వారానా అలా మనం దానికి పరిష్కారం అనేది చేసుకోవచ్చు.
ఖచ్చితంగా అమ్మ. ఇప్పుడు జాతక కుండల ద్వారా కొంత ఐడియా వస్తుంది.
హ్మ్.
దాంతోపాటు ఏంటంటే ఫోటో స్కానింగ్. అలాగే కొన్ని సందర్భాలు అంటే ఇంటిని కూడా స్కాన్ చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే కాలసర్పదోషం మనిషితో పాటు ఇంటికి కూడా ప్రభావం ఉంటుంది. అయితే అందరి ఇళ్లలో కూడా సర్పదోష ప్రభావం ఉండదు.
ఓకే.
ఒకవేళ కొంతమందికి ఈ పూజ చేసినా లేకపోతే ఇతర పరిహారాలు పాటించినా కూడా పూర్తి స్థాయిలో మేలు కనిపించకపోవడానికి కారణం ఏంటంటే ఇంట్లో కాలసర్పదోష ప్రభావం ఉండటం. కాబట్టి ఏంటంటే మనకు వంద శాతం ఫలితాలు కావాలన్నప్పుడు అన్ని కోణాల్లో కూడా పరిశీలన చేసి ఏ రెమెడీ ఫాలో అవ్వాలో, పీరియాడికల్గా ఎప్పుడెప్పుడు ఎన్నిసార్లు చేయాలో తెలుసుకుని పాటించితే ఈ కాలసర్పదోషం, నాగదోష ప్రభావాల నుంచి బయటపడి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కాపాడుకోవచ్చు.
హుహు.
ఉద్యోగంలో లేదా వ్యాపారంలో అభివృద్ధి సాధించవచ్చు. పెళ్లి కాకపోయినా పెళ్ళిళ్ళు అవుతాయి, ఉద్యోగం రాకపోయినా ఉద్యోగం వస్తుంది. అంటే అందరికీ అన్ని ఆస్పెక్ట్స్ నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఏడు పన్నెండు స్థానాల్లో ఏ ఏ స్థానంలో ఆ యొక్క ప్రభావం ఉందో దాన్ని బట్టి వాళ్ళకి సమస్య వస్తుంది.
అవును సార్. హ్మ్.
వచ్చినప్పుడు ఆ సమస్య రిలేటెడ్ పరిహారం మనం ఇంటి పరంగాను ఒంటి పరంగాను ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ సమస్య నుంచి బయటపడి ఆ బాధల నుంచి విముక్తి పొందుతారు.
సార్ నాకొక డౌట్ సార్. అంటే ఇప్పుడు ఇంటి స్కానింగ్, ఫోటో స్కానింగ్ అన్నారు కదా సార్. ఆ పర్సన్ అక్కడ మీ దగ్గర ఉండాలా? లేదంటే ఇక్కడ వేరే కొందరు రా రాని కూడా ఉంటారు సార్. అంటే దూర దూర ప్రదేశాల్లో ఉంటారు.
ఇప్పుడు మనకి క్లయింట్స్ మన క్లయింట్స్ అమెరికా నుంచి కూడా ఉన్నారమ్మా.
సో, అద్ వాళ్ళకెలా సార్ మరి? హ్మ్.
కేవలం మనకు ఫోటో కావాలి. ఇప్పుడు ఇంటికి సంబంధించి స్కానింగ్లో బ్రహ్మస్థానం అంటాం.
అంటే ఇంటి పొడవు వెడల్పులు కొలత వేసినప్పుడు మధ్యస్థానంలో ఉన్నదాన్ని బ్రహ్మస్థానం అంటారు.
ఓకే.
మనకి వాళ్ళు సెల్ ఫోన్ ద్వారా బ్రహ్మస్థానం ఫోటో తీసి పెడితే మనం ఫోటో స్కానింగ్ ద్వారా ఆ ఇంట్లో పంచభూతాలు ఎలాగ ఉన్నాయి, నవగ్రహాలు ఎలాగ ఉన్నాయి, దేవీ దేవతలు ఎలా ఉన్నారు, మెయిన్ డోర్ ఎనర్జీ ఎలా ఉంది, ఎత్తటెల్లారిక్ జియోపతిక్ లాంటివి ఏమైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయా, అవన్నీ కూడా ఆ యొక్క బ్రహ్మస్థానం స్కానింగ్ ద్వారా తెలిసిపోద్ది.
హ్మ్.
అలాగే ఆ వ్యక్తి ఎవరైతే కాలసర్పదోషంతో బాధపడుతున్నారో వారు తమ ఫోటోని తమ ఇంట్లో నుంచే ఈస్ట్ ఫేస్ చేసి ఆ ఫోటోని తీయించుకుని పెడితే ఫోటో స్కానింగ్ మనం చేసి అసలు దోషం ఎంత ఉంది, దానికి ఏ రకమైన పరిహారం పాటించడం ద్వారా దోషం నివారణ జరుగుతుందో తెలుసుకోగలుగుతాం.
హ్మ్.
తదనుగుణంగా వాళ్ళు రెమెడీస్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేశంలోనో వాళ్ళ రాష్ట్రంలోనో వాళ్ళ ప్రాంతంలో ఎక్కడి నుంచి అయినా సరే ఫోటో పెట్టవచ్చు.
Okay.
ఆ ఫోటోని మనం ఇక్కడి నుంచి స్కాన్ చేసి తగిన పరిష్కారం చేయడం ద్వారా ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడతారు.
Okay. Okay sir. Thank you sir. Thank you so much.